నమస్కారం, రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ఈ నెల పదిహేడున దళితుల చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఆరోగ్య భారత్ నిర్మాణంలో భాగస్వామ్యం కండి. ఐదు కిలోమీటర్లు రన్ ఫర్ RSP పోస్టర్ ఆవిష్కరణ. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై జరిగిన దాడికి నిరసనగా ఈ నెల పదిహేడో తారీఖున చలో ఢిల్లీ విజయవంతం చేయండి. MRPS ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవ్ రామ్ మాదిగ మాట్లాడుతూ.
కొమరంభీం జిల్లాలో ఉన్నటువంటి దళిత వర్గాలందరూ కూడా ఈ నెల పదిహేడవ తేదీన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే దళితులపై దాడులు, హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు, కుల దూషణలు, భూ కబ్జాలు, రకరకాల దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అదే కాకుండా ఏదైతే ప్రధాన supreme court supreme court judge B R గవాయిపై ఒక కులహంకారి మతోన్మాది అయినటువంటి రాకేష్ కిషోర్ అనేటువంటి న్యాయవాది చెప్పుతో దాడి చేయడం హేయమైన చర్య. దాదాపు చెప్పుతో దాడి చేసి నెల రోజులు గడుస్తున్న దళితుడైనటువంటి గవాయిపై నెల రోజులు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు ఆ రాకేష్ కిషోర్పై మతోన్మాదిపై కేసు నమోదు చేయకపోవటము, అరెస్ట్ చే అరెస్ట్ చేయకపోవటము హేయమైన చర్యగా భావిస్తూ దాన్ని నిరసనగా మరి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఏదైతే ఎక్కడైతే ఢిల్లీ ప్రధాన సుప్రీంకోర్టులో జరిగినటువంటి దాడిని ఢిల్లీ కేంద్రంలోనే తేల్చుకుందానికి ఉద్దేశంతో తాడోపేడో తేల్చుకోవడానికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి ఈ నెల పదిహేడవ తేదీ నాడు చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పెట్టింది. కాబట్టి ఈ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ కొమరంభీం జిల్లాలో ఉన్నటువంటి దళిత వర్గాలందరూ కూడా మరి అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు, మరి సామాజికవేత్తలు అందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైతే మన భారత రాజ్యాంగంపై జరిగిన దాడిగాను, అదే కాకుండా సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగాను, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల దళితులపై జరిగిన దాడిగాను, ఈ భారత రాజ్యాంగంపై జరిగిన దాడిని గాను అందరూ కూడా భావించి ఈ యొక్క నిరసన కార్యక్రమానికి సుప్రీంకోర్టులో జరిగినటువంటి దాడిని నిరసిస్తూ రాకేష్ కిషోర్పై వెంటనే కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ తోటి చలో ఢిల్లీ కార్యక్రమం ఉంది. కాబట్టి విద్యార్థులు, యువకులు, మహిళలు, పెద్దలు, దళిత వర్గాలందరూ కూడా మరి అధిక సంఖ్యలో హాజరయ్యి ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము.
జై మందకృష్ణ మాదిగ. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం. ఈ నెల పదిహేడవ తేదీన, ఈ నెల పదిహేడవ తేదీన, ఈ నెల పదిహేడవ తేదీన హలో దళితుడా, హలో దళితుడా, హలో దళితుడా.
ఫిట్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడో తేదీ ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకు నిర్వహించే ఐదు కిలోమీటర్లు రన్ ఫర్ ఆర్ఎస్పీ కార్యక్రమం పోస్టర్ను కాగజ్నగర్ టౌన్ ఎన్టీఆర్ చౌరస్తాలో ఫిట్ ఇండియా ఫౌండేషన్ సభ్యులు, ఆర్ఎస్పీ అభిమానులు, పార్టీ నాయకులు పోస్టర్స్ ని ఆవిష్కరించి మాట్లాడుతూ. నమస్కారం, తిరిగి మళ్లీ వార్తలో కలుస్తాం.